హాయ్ అండి, welcome back to DutiSri Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఈరోజు వ్లాగ్లో నేను ఒక అమృతం చూపించబోతున్నానండి. ఏంటి అమృతమా అనుకుంటున్నారు కదా? అవునండి, ఈ జ్యూస్ మనకి అమృతంతో సమానం అనమాట. ఇది ఏంటంటే ఆమ్లా క్యూబ్స్ జ్యూస్ అండి. ఉసిరికాయ ఉంటుంది కదా, ఆ ఉసిరికాయలతో జ్యూస్ చేసి ఇలా క్యూబ్స్ చేసి పెట్టుకొని డైలీ ఎర్లీ మార్నింగ్ లేవగానే బ్రష్ చేసుకొని డైలీ ఒక క్యూబ్ ఒక గ్లాస్ వామ్ వాటర్లో వేసుకొని తాగాలండి. ఇలా తాగటం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో నేను ఇప్పుడు చెప్తాను మీకు. హెయిర్ ఫాల్ తగ్గుతుందండి, స్కిన్ చాలా గ్లో అవుతుంది, ఫ్యాట్ బర్న్ అవుతుంది. ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇది చాలా మంచిదండి. వెయిట్ లాస్ త్వరగా వెయిట్ లాస్ అవుతారు. అదే కాకుండా డైజెషన్ ప్రాబ్లం ఉన్నా, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, స్కిన్ గ్లోగా అవ్వాలన్నా ఇది చాలా బెస్ట్ టిప్ అండి. అందులోనే ఇది ఉసిరికాయ కదా, సి విటమిన్ ఉంటుంది. డాక్టర్స్ అందరూ చెప్తున్నారండి డైలీ ఒక ఉసిరికాయ తినాలి అని. కానీ డైరెక్ట్గా ఉసిరికాయ తినాలి అంటే మనకు కూడా కష్టం కదా. అలాంటప్పుడు ఇలాగ ఐస్ క్యూబ్స్ లాగా చేసి పెట్టుకుంటే డైలీ ఒక క్యూబ్ హాట్ వాటర్లో వేసుకొని తాగే తాగేయటమేనండి. చాలా సింపుల్ అనమాట. ఇది ఇన్ని యూజెస్ ఉన్నాయి కాబట్టే నేను అమృతం అని చెప్తున్నానండి. ఇది ట్రస్ట్ చేయండి, నేను ట్రై చేశాను. చాలా అంటే చాలా గ్రోత్ ఉంది నా హెయిర్కి. హెయిరే కాదండి, స్కిన్ చాలా బాగుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. మీరు కూడా ఒక్కసారి ఇది ట్రై చేయండి, చాలా చాలా బెనిఫిట్ ఉన్నాయి వీటి వల్ల. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు, ప్లీజ్. ఈ ఐస్ క్యూబ్స్ని తయారు చేసుకోవటం కోసం కావాల్సిన ఐటమ్స్ రెండే రెండండి, ఉసిరికాయలు ఇంకా కరివేపాకు. ఈ రెండు ఐటమ్స్ ఉంటే చాలు. ఫస్ట్ మనం ఈ ఉసిరికాయలని కరివేపాకుని మంచినీళ్ళలో వేసి క్లీన్ చేసుకోవాలి. కరివేపాకుని కూడా ఇలాగే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుందాం. రెండు నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఉసిరికాయలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం.
ఈ సైజ్ సరిపోతుందండి. ఇలాగా అన్నీ కూడా మనం పీసెస్గా కట్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఉసిరికాయలన్నీ కూడా ఇలాగ చిన్న పీసెస్ చేసి పెట్టేసుకున్నామండి. ఈ సీడ్స్ ఉన్నాయి కదా, వీటిని సపరేట్ చేసాం కదా, ఇవి పారేయచ్చు. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో కొన్ని ఉసిరికాయ ముక్కలు, కరివేపాకు రెండు కలిపి కూడా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. గ్రైండ్ చేసి తెచ్చేస్తాను. చూస్తున్నారు కదా, ఇంత మెత్తగా అయిపోవాలి, ఇంత మెత్తగా ఉండాలి. మిగిలిన ముక్కలు కూడా ఇట్లాగే పేస్ట్ చేసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకుందాం. ఉసిరికాయలు కరివేపాకు అంతా కలిపి ఇలాగ పేస్ట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా ఒక ఐస్ ట్రే తీసుకొని ఈ ఐస్ ట్రేలో మనం ఫిల్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఈ పల్ప్తో సహా కూడా నేను ట్రేలల్లో వేస్తున్నాను కదా. కొంతమందికి ఇలా పల్ప్ ఉంటే ఇష్టపడరండి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే స్ట్రైనర్లో కానీ కాటన్ క్లాత్ కానీ తీసుకొని ఇదంతా కూడా అందులో వేసి జ్యూస్ని అను పల్ప్ని సపరేట్ చేసుకొని ఆ జ్యూస్ని మాత్రమే ఐస్ ట్రేలో పోసి ఫ్రీజ్ చేసుకోవచ్చు. నేను పల్ప్ సపరేట్ చేయకుండా యాజ్ టీజ్ ఇలాగ గ్రైండ్ చేసుకున్న దాన్ని ఐస్ ట్రేలో పోసి ఫ్రీజ్ చేసుకుంటున్నాను. ఇంకా అది మీ ఇష్టం అండి. పల్ప్ ఉంటే నచ్చదు, పిల్లలు తినలే తాగలేరు అని అనుకుంటే మాత్రం జ్యూస్ని సపరేట్ చేసుకొని ఆ తర్వాత ఆ జ్యూస్ని మాత్రమే ట్రేలో పెట్టేసుకోండి. నన్ను సజెస్ట్ చేయమంటే మాత్రం నేను ఖచ్చితంగా పల్ప్తోనే తీసుకోమంటా. అప్పుడు మన బాడీకి కావాల్సినంత ఫైబర్ కూడా అందుతుందండి. ఇలాగా అన్నీ సెట్ చేసేసుకుందాం. జ్యూస్ అంతా కూడా నేను ఈ ట్రేలోకి సెట్ చేసుకున్నాను. ఒక్కసారి దీన్ని ఇలా టూ టైమ్స్ ట్యాప్ చేస్తే కింద సెట్ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి five to six hours freeze చేసుకోవాలి. ఒక నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇలాగ ఐస్ క్యూబ్స్ వచ్చేసినాయి. ఈ ఐస్ క్యూబ్స్ని గోరువెచ్చని నీళ్ళల్లో రోజు మార్నింగ్ లేవగానే పడగడుపున ఒక ఐస్ క్యూబ్ గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని తాగాలండి. డైరెక్ట్గా ఇలాగ తాగలేని వాళ్ళు అందులో ఒక స్పూన్ హనీని కూడా యాడ్ చేసుకొని తాగొచ్చు. కొంచెం టైం తీసుకొని ఇలా రెడీ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే డైలీ ఒక క్యూబ్ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు తాగటం వల్ల మీరే చాలా రిజల్ట్ చూస్తారండి. స్కిన్ చాలా గ్లో అవుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది. అంతేకాదండి, హెయిర్ ఫాల్ అయిన ప్లేస్లో కొత్త కొత్త హెయిర్ రావటం కూడా మనం అబ్జర్వ్ చేస్తాం. డైజెషన్ ప్రాబ్లం ఉన్నా లేదంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నా బెస్ట్ రిజల్ట్ ఉంటుందండి. ఇవే కాదు, మనకి ఫ్యాట్ బర్న్ అవుతుంది, ఇంకా వెయిట్ లాస్ అవ్వాలన్నా ఇది చాలా మంచి జ్యూస్ అండి. ఇది సి విటమిన్ ఉంటుంది కాబట్టి మనకి ఇమ్యూనిటీ కూడా చాలా బాగా వస్తుంది.
మీరందరూ తప్పకుండా ఈ ఆమ్లా జ్యూస్ని, ఐస్ క్యూబ్స్ని రెడీ చేసుకొని డైలీ ఒక టెన్ డేస్ తీసుకోండి, రిజల్ట్ మీరే చూస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రం ట్రై చేయకుండా ఉండకండి, కంపల్సరీ డైలీ ట్రై చేయండి. చాలా సింపుల్ కదా, మన హెల్త్ మన చేతుల్లోనే ఉంటుందండి. కాబట్టి అందరూ కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలి తెలియచేయండి రిజల్ట్ ఎలా ఉంది అని. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అంతేకాదండి, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ వీడియోకి ఇంతేనండి, మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, బాయ్.